Welcome to Siti Daily News. విద్యార్థులలో దాగి ఉన్న నైపుణ్యతను బయటకు తీసుకురావడానికి ఈ సైన్స్ ఫేర్లు పనిచేస్తాయని లక్షెట్టిపేట సబ్ ఇన్స్పెక్టర్ ఎస్ లక్ష్మణ్ పేర్కొన్నారు. శుక్రవారం లక్షెట్టిపేట పట్టణంలోని ట్రినిటీ పాఠశాలలో ఏర్పాటు చేసిన సైన్స్ ఫేర్ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ప్రతి పాఠశాలలో ఇలాంటి సైన్స్ ఫేర్లు నిర్వహించడం వలన విద్యార్థులలోని మేధాశక్తి బయటపడుతుందని ఆయన తెలిపారు. తాను విద్యార్థి దశలో ఈ సైన్స్ ఫేర్ కార్యక్రమంలో పాల్గొన్నానని విద్యార్థులకు తెలిపారు. ఈ సైన్స్ ఫేర్ వల్ల విద్యార్థులకు భవిష్యత్తులో ఎంతగానో ఉపయోగపడుతుందని ట్రినిటీ పాఠశాల ప్రిన్సిపాల్ జోసెఫ్ తెలిపారు. ఇలాంటి సైన్స్ ఫేర్ వలన జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో విద్యార్థులు ముందుకెళ్తారని ఆయన అన్నారు. పాఠశాలలోని 900 మంది విద్యార్థులు ఈ సైన్స్ ఫేర్లో పాల్గొనడం అభినందనీయమని వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో ట్రినిటీ పాఠశాల ఏవి జోసెఫ్, డైరెక్టర్లు Don Dominic, vice principal brother Rahul మరియు విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
Going to Junior Park to exercise. Slowly the children are interested to play outside. There are so much.
అంటే ఇప్పుడు ఈ చైన్ రొటేట్ అయినప్పుడు ఇక్కడ ఈ డబ్బుకున్న ఈ స్ప్రింగ్ ఇట్లా ఎయిర్ ప్రెషర్ క్రియేట్ అయ్యి ఇక్కడ మొత్తం ఇట్లా స్ప్రే కొడుతుంది. ఇట్లా ఒకటేసారి నాలుగు చెట్లకు కూడా ఇట్లా కొట్టచ్చు.
జీవితంలో కొత్త విషయమేం కాదు, ఇది మన జీవితంతో ముడిపడిన విషయమే. సైన్స్ అనేది మన జీవితాన్ని సులభంగా మారుస్తుంది. మెడికల్ ఫీల్డ్లో సైన్స్కి సంబంధించిన విషయాలు కనిపెట్టడం వల్ల మన ఆరోగ్యం, బతికే రేటు పెరుగుతుంది. ఈనాడు మా పాఠశాలలో సైన్స్ ఎక్స్పో జరుగుతుంది. ఈ సైన్స్ ఎక్స్పోలో 900 కంటే ఎక్కువ విద్యార్థులు పార్టిసిపేట్ చేశారు. ఈ సైన్స్ ఎక్స్పో అనేది మా స్కూల్లో జరుపుతున్నందుకు మా మేనేజ్మెంట్కి ధన్యవాదాలు.
మిగిలిన స్కూల్ నుంచి కూడా మా పాఠశాలకు వచ్చి ఈ సైన్స్ విషయ ఏమంటారు, మిగిలిన స్కూల్.
ఇది ఫస్ట్ సార్, సారీ సార్, రెండు మూడు సార్లు ఇన్వైట్ చేసినా నాకు వీలు కాకుండా. సార్, ఇది పిల్లలందరూ, ఇది సైన్స్ ఎక్స్పో పిల్లలకి మంచి క్రియేటివిటీ కోసం యూజ్ అవుతుంది. సేమ్ నేను కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. చదువుకున్నప్పుడు ఎయిత్, నైన్త్, 10thలో కూడా సైన్స్ ఫేర్ గవర్నమెంట్ స్కూల్లో కండక్ట్ చేశారు. సో అది సోలార్ సిస్టమ్ అండ్ ఫోటోసింథసిస్ నేను చేశాము. ఇది పిల్లలకి మంచి యూస్ఫుల్ ఉంటుంది. వాళ్ళ క్రియేటివిటీ ఎంకరేజ్ చేసినందుకు, ప్లస్ వాళ్ళ నాలెడ్జ్ను, ప్లస్ ఇప్పుడు తెలుసుకున్నది, చదువుకున్నది దానికి పెట్టి సేమ్ రియాలిటీకి సైన్స్ ఫెయిర్లా వాళ్ళు ఏం చేస్తారు, ఏంది అనేది చూసుకునేందుకు ఉంటుంది సార్. అందరూ మంచిగా దీన్ని యూస్ఫుల్ చేసుకొని మంచి క్రియేటివిటీతో మంచి యాక్టివిటీ చేస్తారని.
Responsibility to provide ample of opportunities to our children to grow as very useful people in the future. Trinity has lot of purposes behind conducting this type of creative programs. It is our purpose to trace out and develop your rational and scientific temper of our students. It is the purpose of our Trinity to make our children to contribute something good for the development of our nation. It is the purpose of Trinity to enable our children to compete well, compete successfully in the highly competitive world. And also, it is our purpose that our children should not be a passive citizens tomorrow. They should be very creative and active citizens tomorrow. So, by considering these all purposes, we Trinity conducts number of programs, number of creative programs in order to provide maximum exposures to our children to grow as very useful citizens for our nation tomorrow. So, dear children, while we are celebrating this Science Expo, I feel that